అయ్యా మరి మీదికెళ్ళి ముల్యో ముల్యో అంటే ఏడికెళ్ళి వస్తుంది ముల్లే? పోయిన సర్కారు ఎంత ఖర్చు పెట్టింది, ఎంత మిగిలింది, ఏముంది ఏం లేదు, మరి ఏ ఏ శాఖ నుంచి ఎంతని పోయినాయి, ఏం సంగతి అనేది పూరాగా వివరాలు తీసుకురారి. ఆ వివరాలు తీసుకొస్తే ఇగురంతో అరుచుకొని మరి ముల్యం ఏమున్నది, ఎట్లా పంచాలి, ఓలోకి ఇవ్వాలి, ఏమేం చేయాలి, అలా లెక్క తీయాలని చెప్పి కాంగ్రెస్ సర్కారు రివ్యూ కోసం ఎదురు చూస్తున్నది అనుకో రాత్రి. అదే నుల్లా పైసల మీద బడ్జెట్ చెప్పాలి కదా. మరి పోయిన సర్కారు బడ్జెట్ ఏం ఖర్చు పెట్టింది, ఎంత ఖర్చు పెట్టింది, ఎట్లెట్లా పెట్టింది, ఈ మొత్తం లెక్కలు తేలాలని చెప్పి అనుకొస్తున్నాడట కదా ఇప్పుడు కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒక పరి అరుచుకుందాం రారి.
ఇక శాఖల వారీగా బడ్జెట్ ప్రతిపాదనల మీద రివ్యూ చేసేటందుకు రేవంత్ సారు సర్కారు రెడీ అవుతున్నది. గత సర్కారు చేసిన ఖర్చు ఎంత, ఈ ఏడాది ఎంత బడ్జెట్ ప్రతిపాదిస్తున్నారో పూర్తి వివరాలతోని రావాలని ఇక ఆయా శాఖలకు ఆదేశించిందుల్లా సర్కారు. ఇక పూర్తి స్థాయిలో బడ్జెట్ పెట్టేటందుకు శాఖల వారీగా ప్రతిపాదనలతోని రావాలని అధికారులకు కూడా ఆదేశించిందుల్లా. ఇక పోయిన సర్కారు ఏ ఏ శాఖలకు ఎంత దాకా నిధులు కేటాయించింది, ఇక కేటాయించిన నిధులను ఇక పూర్తి స్థాయిలో ఖర్చు చేసినాయా లేదా అన్న ముచ్చట్లను క్లియర్ గా తెలిసేటట్లు బడ్జెట్ రూపకల్పన ఉండాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ అయినాయి. శాఖల వారీగా 6 గ్యారెంటీలను పరిగణనకు తీసుకొని నిధుల కేటాయింపు ఉండేటట్లు సిద్ధం చేయాలని ఆదేశాలలో తెలిపిందుల్లా మొత్తం మీద. ఇక ఇంకోరోకు కేంద్ర సర్కారు బడ్జెట్ ను అనుసరించుకుంటా రాష్ట్ర సర్కారులు బడ్జెట్ ను తయారు చేసుకుంటాయి అన్నట్టు. అయితే ఈసారి కేంద్ర సర్కారు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ను ప్రవేశపెట్టే అవకాశం ఉన్నది. అయితే తెలంగాణలో సర్కారు కొత్తగా ఏర్పడుతోని ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడితే 6 గ్యారెంటీల అమలుకు ఇబ్బంది కలిగే అవకాశం ఉందన్న చర్చ నడుస్తున్నదుల్లా. గందుకే పూర్తి స్థాయి బడ్జెట్కే రేవంత్ సార్ సర్కారు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం వినబడుతున్నది. పూర్తి స్థాయి బడ్జెట్ ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశించిండ్రు. వచ్చే వారంలో బడ్జెట్ ప్రతిపాదనల మీద వరుస రివ్యూలు చేసే అవకాశం ఉన్నది.